హాయ్ అండి, అందరికీ నమస్తే. కొన్ని ప్రదేశాలు చరిత్ర చెబుతాయి, కానీ కర్ణాటకలోని Somanathapuram hoysala ఆలయం చరిత్రను కళ్ళకు కడుతుంది. ఇక్కడ ఒక్కొక్క రాయి ఒక్కొక్క కావ్యంతో సమానం. ఈ రోజు మనం ఈ అద్భుత ఆలయంలోని మూడు విభిన్నమైన విశిష్టమైన శిల్పాలను దగ్గరగా చూడబోతున్నాం. అవి రాతిలో చెక్కినవి అంటే మీరు నమ్మలేరు. మొదటిగా ఆలయం ఉత్తర దిశలో ఉన్న ఈ ఉగ్రరూపాన్ని దర్శించండి. ఇదే మహిషాసుర మర్దిని. లోకకంఠుడైన మహిషాసురుని సంహరిస్తున్న ఆదిపరాశక్తి రూపం ఇది. ఈ శిల్పాన్ని జాగ్రత్తగా గమనించండి. అమ్మవారి 8 చేతులతో 8 రకాల ఆయుధాలు, త్రిశూలంతో మహిషుణ్ణి తొక్కిపడుతున్న ఆ భంగిమలో ఎంతటి వేగం, ఎంతటి శక్తి ఉందో కదా. రాతిలో ఇంతటి రౌద్రాన్ని పలికించడం హొయసల శిల్పులకే సాధ్యం. ఆ రాక్షసుడి ముఖంలోని అభయం, అమ్మవారి ముఖంలో ఆగ్రహం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ గమనించారా మీరు? ఆనాటి శిల్పాలను చెక్కిన శిల్పుల పేర్లు కూడా ఉంటాయి. ముఖ్యంగా మలితమ్మ లాంటి గొప్ప కళాకారుల సంతకాలు అవి. రౌద్రం తర్వాత ఇప్పుడు రమణీయం. ఇదిగో ఇక్కడ చూడండి, నాట్యలక్ష్మి. ఆ రౌద్ర రూపానికి పూర్తిగా విభిన్నం. ఎంతో ప్రశాంతత, ఎంతో లాస్యము. ఇక్కడ మీరు గమనించారా? ఆమె కిరీటము, మెడలోని హారాలు, నడుమును వడ్డాను, ప్రతి చిన్న ఆభరణాన్ని ఎంత సూక్ష్మంగా చెక్కారో చూడండి. ఇక మూడవది మహాభారతంలోని ఒక పవర్ ఫ్యాక్ట్ సీన్, భీముడు బకాసురుడు యుద్ధం. ఏకచక్రాపురంలో బకాసురుడిని రాక్షసుని భీమసేనుడు ముట్టబెట్టిన ఘట్టం ఇది. ఈ శిల్పంలో యాక్షన్ చూడండి. భీముడు కండరాలు, శక్తి, ఆ రాక్షసుని పట్టుకున్న తీరు చూస్తుంటే ఆ యుద్ధంలో ఎంత భీకరంగా జరుగుతుందో అర్థమవుతుంది. ఇక చిన్న ప్యానెల్లో ఇంత పెద్ద కథని ఇంతటి కదలికతో చూపించడం అద్భుతం. రాతికి కూడా గాయాలు అవుతాయా? ఈ శిల్పాలను చూస్తే అవుననిపిస్తుంది. మాలికాఫర్ దండయాత్రలో ఎన్నో సుందర విగ్రహాలు, ముక్కులు, చేతులు క్రూరంగా ధ్వంసం చేయబడ్డాయి. మనం ఇప్పుడు చూస్తున్న ఈ ప్యాచ్ వర్క్ ఆ తర్వాత చేసిన మరమ్మతులే. ఈ అతుకులు ఆనాటి చరిత్ర విధ్వంసానికి మాయని మచ్చలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.